అందరికీ నమస్కారం. ఈరోజు రాజధాని ఫైల్స్ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ మాజీ మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు, మన పార్లమెంట్ అధ్యక్షులు కాలువ శ్రీనివాసులన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గౌతమి థియేటర్కి వచ్చి రాజధాని ఫైల్స్ సినిమా చూడడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ సినిమాలో సంఘటనలు ప్రతి ఒక్కరికి కూడా కలిసివేస్తుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఆ రోజు అమరావతి కోసం స్వచ్ఛందంగా ముప్పై ఆరు వేల ఎకరాలను ఇచ్చి సంవత్సరానికి మూడు పంటలు తీసే రైతులు ఈరోజు స్వచ్ఛందంగా మూడు వే ముప్పై ముప్పై ఆరు వేల ఎకరాలను స్వచ్ఛందంగా ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా రాజధాని నిర్మాణం అనేది ఎలా ఈ ప్రభుత్వం వచ్చి కుంగదీసి ఎలా కుంభ దాన్ని చెట్టు దాన్ని చెడు ఎగొట్టింది అనేది మనము ఈ సినిమా ద్వారా నిజం కళ్ళకు కట్టినట్టు ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. ఎంతోమంది రైతు తమ జీవితాలను కూడా కోల్పోయారు. ముఖ్యంగా మహిళల్ని కూడా ఎంతో ఇబ్బంది పెట్టి ఈరోజు నిజంగా అమరావతి రైతులు నిజంగా జోహార్. ఆ రోజు అమరావతి రాజధాని ఉండాలి, మధ్యలో ఉంది మన ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పిన ఆ ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు సీఎం ఒక ఛాన్స్ అని చెప్పి గద్దె ఎక్కిన వెంటనే తన మాటను మార్చి మూడు రాజధానులు అని మడమ తిప్పాడు. కానీ దీనివల్ల కోల్పోయిండేది ప్రజలు. ఈరోజు ఎంతోమంది ఈరోజు ప్రజలందరూ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి రైతులే వెన్నెముక. అలాంటి రైతులు కూడా స్వచ్ఛందంగా ఇచ్చిన భూములకు కూడా ఈరోజు ప్రయోజనం లేకుండా పోయింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఇది మన రాష్ట్రం కోసం, మన భావితరాల కోసం మనం పాటుపడుతున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తించుకొని ముఖ్యంగా ప్రతి ఒక్క యువత, మహిళలు కూడా ముందుకు తీసుకెళ్లి జనాల్లోకి మనం తీసుకెళ్ళాలి. అమరావతి రైతులు పడిన కష్టాన్ని ప్రతిఫలం లభించేటట్టు రానున్న ఎలక్షన్లో ధీటుగా మనము నిలబడి మన పార్టీని గెలిపించుకొని రాజధానిని నిర్మించుకోవాలని నేను తెలుగు మహిళల తరఫున తెలియజేస్తున్నాను. Thank you.